హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉదయపూర్వక నమస్కారాలు. ఒకసారి వెహికల్ అయితే చూసుకోండి. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయటం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ పొందుతారు. ఈ వెహికల్ అయితే చాలా నీట్ అండ్ కండిషన్లో మెయింటైన్ చేశారండి. మోడల్ వచ్చేసి 14 అండి. 14 అయితే 14 ఎండింగ్లో వచ్చింది బండి. 15 రిజిస్ట్రేషన్ చేయించారు. డీజిల్ బండి, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉన్నాయి. లోన లెదర్ సీట్స్ ఉన్నాయి. బండి మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా నీట్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్పారు. చూసండి, గేర్ అయితే manual gear, manual start అండి. చూడండి, వెహికల్ అంతా చూసుకున్నట్లయితే చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. కలర్ కూడా చాలా డిమాండ్ కలర్ అండి. బండి ఓన్ ప్లేటు, ఫస్ట్ నుంచే ఓన్ ప్లేట్ ఇది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది అని ఓనర్ అయితే చెప్పారు. చిన్న చిన్న టచ్ అప్ డెంటింగ్లు అంటే కామన్ అండి. చాలా బండి ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంది. హెడ్ లైట్స్ కానీ, బండి గ్లాసెస్ కానీ, టైర్లు వచ్చేసి 50% ఉన్నాయండి. ఆల్ ఎల్ఐ వీల్స్ ఉన్నాయి. మొత్తం డిస్కులు కాదండి, ఆల్ ఎల్ఐ వీల్స్ అంటే మొత్తం డిజైన్ వీల్స్. లోన్ వచ్చేసి 18 ఇంచెస్ డిస్ప్లే ఉందండి, టచ్ స్క్రీను. చాలా నీట్ అండ్ కండిషన్లో మెయింటైన్ చేశారు. మైలేజ్ వచ్చేసి 24 దాకా వస్తుందని ఓనర్ అయితే చెప్పారు. టాటా జస్ట్ XE variant అండి. చాలా నీట్గా ఉంది. సస్పెన్షన్ బాగుంది. డీజిల్ బండ్లు అసలు మార్కెట్లో ఎక్కడా దొరకట్లేదండి. మన అదృష్టం కొద్దిగా ఇప్పుడు ఏదో ఒకటి దొరికితే అది కూడా, ఎందుకంటే డీజిల్ బండ్లు బాగా టైట్ అయ్యేసరికి మార్కెట్ ఓనర్స్ కూడా బాగా డిమాండ్ చేస్తున్నారు. రేట్లు మాత్రం యమ రేట్లు చెప్తున్నారు. మీకు చాలా తక్కువే ఉండొచ్చు ఇది. ఇంత తక్కువ రేట్లు ఎవరు తీసుకురారండి, మనమే తీసుకొచ్చాం మన ఛానల్ ద్వారాగా. చూసుకోండి వెహికల్ ఒక్కసారి. మళ్ళీ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చేస్తే ఇలాంటి వెహికల్స్ మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ మీకే వస్తాయండి. చూడండి, వెహికల్ చూసుకోండి, ఎంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. దీనికి ఫుల్ ఫైనాన్స్ వచ్చే అవకాశం ఉందండి. ఓనర్ చెప్పే ధర కూడా కేవలం తక్కువ చెప్తున్నారండి. 2,85,000, 2,85,000 అండి. ఇంతకంటే తక్కువ మీకు ఎక్కడ వెహికల్ దొరకదండి. ఇది ఓపెన్ అండి. మీకు ఇంత తక్కువ బడ్జెట్లో మీకు ఎక్కడ దొరకదు. చూసుకోండి, మార్కెట్ అంతా తిరగండి. ఈ మోడల్లో ఇంత తక్కువ బడ్జెట్లో దొరకటం అంటే నాటే ఇది కాదండి. చూసుకోండి, మంచి ధర ఉన్నప్పుడే కొనుక్కోండి. లొకేషన్ వచ్చేసి మంచిర్యాలలో ఉందని అయితే ఓనర్ చెప్పారు. అది ఎక్కడ డీటెయిల్స్ ఉన్నాయో ఒక నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. 100% ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. ప్రతిరోజు మా ఛానల్లో వచ్చే కేవలం తక్కువ బడ్జెట్లోనే వస్తాయండి. మీకు నచ్చితే మాత్రం వెహికల్స్ని కొనుగోలు చేసుకోవచ్చు. మా దగ్గర డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళ పర్పస్ కోసం 50,000 కూడా మా యూట్యూబ్ ఛానల్లో పెట్టాము. ఎవరైనా కావాలంటే డైరెక్ట్ లిస్ట్లోకి వచ్చి చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఏదైనా వెహికల్ డ్రైవింగ్ పర్పస్ అంటే కామెంట్ చేయండి. 100% డ్రైవింగ్ పర్పస్ వాళ్ళకి మనం వెహికల్ అనేది ప్రొవైడ్ చేస్తాం, 100% ఇప్పిస్తాం. అన్ని రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మనకి మంచి ఫాలోవర్స్ ఉన్నారు, కస్టమర్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం మా ఛానల్ ద్వారా వెహికల్ కొనుక్కోండి. నెంబర్ 1 వెహికల్ ఇస్తాం. Thank you friends, అందరికీ బాయ్. ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన కనపడుతున్న నెంబర్కి మాత్రం మీరు ఓన్లీ స్క్రీన్ షాట్ తీసి కాంటాక్ట్ నెంబర్ అని.